మహిళలను పూజించాల్సిన అవసరం లేదని, గౌరవిస్తే చాలని, రెండెద్దులు లాగే బండిని ఒక ఎద్దు మాత్రమే లాగితే ఎలా ఉంటుందో అలాంటి కష్టమే భర్తను కోల్పోయిన భార్యలు చాలా మంది ఉన్నారని, వారి పరిస్థితి చాలా బాధాకరంగా ఉంటుందని, ఇలాంటి పరిస్థితులను ఎన్నో మన జీవన గమనంలో చూస్తుంటామని అన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రఘు. ఈ మేరకు మహబూబ్ నగర్ బండ్లగేరి చౌరస్తా సమీపంలో రోడ్డు పక్కన భర్తను కోల్పోయిన అన్నపూర్ణ అనే మహిళ ఇస్త్రీ చేస్తూ కొన్ని నెలలుగా ఎండా వాననక ఇబ్బంది పడుతూ కుమారుని చదివిస్తూ అద్దె ఇంట్లో జీవనం కొనసాగిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటోంది. నిల్వ నీడలేని మహిళా సమస్యను ఎమ్మెల్యే చైర్మన్ దృష్టికి లీడర్ రఘు తీసుకెళ్లడం జరిగింది. విశాల హృదయంతో వారు స్పందించారు. తక్షణమే లీడర్ రఘు సొంత రూపాయలతో ఇస్త్రీ డబ్బా, టేబుల్ తయారు చేయించి ఆ మహిళకు పునరావాసం కల్పించడం జరిగింది. మంచి పని చేసినందుకు గాను అక్కడున్న వాళ్ళు వారిని అభినందించారు. విషయం తెలుసుకున్న తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు రుద్రారం సత్యం కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మేరకు చిట్యాల లక్ష్మయ్య, శ్రీహరి, భరత్, చెన్నకేశవ తదితరులు వారికి అభినందనలు తెలిపారు.